హలో అండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి శనగపిండి హల్వాని ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైనా పెద్దవారైనా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు పంచదారను వేసుకొని అందులోనే రెండున్నర కప్పు వాటర్ను వేసుకొని పంచదార కరిగేంత వరకు లో ఫ్లేమ్లో పంచదార మొత్తంని కరిగించేసుకోవాలి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార మొత్తం కరిగితే సరిపోతుంది. తర్వాత వాటర్ అంతా మొత్తం వడగట్టేసుకోవాలి. తర్వాత బాండిని గ్యాస్ మీద పెట్టేసి ముప్పావు కప్పు నెయ్యిని వేసుకొని కరిగిన తర్వాత ఒక కప్పు శనగపిండిని వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. శనగపిండి పచ్చివాసన పోయి మంచిగా స్మెల్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో కలబెట్టేసుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పంచదార వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా లో ఫ్లేమ్లో కలిపెట్టేసుకుంటూ ఉండాలి. ఇలా హల్వా మొత్తం దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో కలిపెట్టేసుకుంటూనే ఉండాలి. ఫైవ్ మినిట్స్కి ఇలా హల్వా మొత్తం బాండి నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు మంచి వాసన కోసం యాలకులను వేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శనగపిండి హల్వా అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.